హాయ్ అండి, I am Renuka. All of you how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. రీడింగు మీకు వర్తిస్తేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మీకైతే యాక్యురేట్గా రావాలని మనస్ఫూర్తిగా ఆ శివయ్యను అయితే నేను కోరుకుంటున్నానండి. ఈ మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీ పర్సను నేను చాలా బాధపడుతున్నాను అంటున్నారు. వారి గురించి ఎందుకు మరి వారు బాధపడుతున్నారు, వాళ్ళ వారి యొక్క బాధ గల కారణాలు ఏందనేది మనం తెలుసుకుందామండి. వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎందుకు బాధపడుతున్నారు, యూనివర్స్ వారికి ఎందుకు బాధ అనేది కలిగింది, ఒక టెన్ కార్డ్స్ ద్వారా తీసుకొని రీడింగ్ అయితే చూసుకుందామండి. One two three four five six seven eight nine ten. Cards అయితే పక్కన పెట్టేస్తున్నా అండి. రీడింగ్ చెప్పుకుందాం. కార్డ్స్ అయితే తీసేసి ఏమేమి వచ్చాయి, వారు ఎందుకు బాధపడుతున్నారు, వారి బాధ గల కారణాలు ఏంటి అని చూద్దామండి. తను మీకు జస్టిస్ చేయలేకపోతున్నానని, తన లైఫ్లో ఎవరో మదర్ ఫిగర్ ఉందండి, or mother or romantic third party ఉందండి. తన గురించి తననైతే ఒక కంట్రోలింగ్ ఫిగర్ అండి, అది mother or sister any lady, ఒక లేడీ ఉందండి. తన వల్ల తను బాధపడుతున్నారు. తను మీ దగ్గరికి ఇలా కప్పు పట్టుకొని మీకోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. తన మిమ్మల్ని ఇలా గొడవలకి చేసేసి మిమ్మల్ని విక్టమ్ లాగా చూపెట్టిపోయినందుకు కూడా మీ పర్సన్ అయితే బాధపడుతున్నారు. మీ నుండి మీ పర్సన్ మూవ్ ఆన్ అయిపోయినందుకు బాధపడుతున్నారు. తను ఒక హెర్మెట్ మోడ్లో ఉంటున్నాను అంటున్నారు. తనకి కా తాళ్ళతో ఇలా కట్టేసినందుకు బాధగా అనిపిస్తుంది అంటున్నారు. తనకి చాలా గొడవలు అయితే జరుగుతున్నాయంట. తన ఉన్న సిచ్యువేషన్లో తను ఎవరి దగ్గర ఉన్నారో వాళ్ళతో, వాళ్ళ వల్ల తనకి ఇలా కత్తులతోటి గుచ్చినట్టు అయితే అవుతుంది అని అయితే అంటున్నారు. నేను నీకు ఎలాంటి ద్రోహం అనేది చేయలేదు, నాకు వాళ్ళ వల్ల ఇలాంటి సిచ్యువేషన్ అనేది నేను నీకు చేశాను, కానీ నువ్వు అంటే నాకు చాలా ఇష్టము, నేను నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను, నేను ఎలాంటి అంటే చెడ్డ వ్యసనాలు అనేటివి నా దగ్గర లేవు అని అయితే మీ పర్సన్ అయితే చాలా మిమ్మల్ని ప్రాధేయపడుతున్నారు. దానికి కారణం నేను కాదు, వాళ్ళ వల్ల ఇలాంటి సిచ్యువేషన్ అనేది అయితే వచ్చింది. కానీ నేను నిన్ను అలాంటి సిచ్యువేషన్లో వదిలి వెళ్ళిపోవడము తప్పే. అందుకోసం నేను ఇప్పుడు ఇలా ఒంటరిగా అయితే ఆలోచిస్తూ ఉన్నాను నీకోసము. చాలా బాధగా ఉంది, నీకు న్యాయం చేయాలని కూడా అనుకుంటున్నాను. జస్టిస్ కార్డ్ అయితే వచ్చిందండి. ఈ మీకు మీ పర్సన్ చాలా న్యాయం చేయాలని కూడా తన మనసులో అనుకుంటున్నారు. ఎవరో ఒక లేడీ వల్ల మనకి ఇలాంటి సిచ్యువేషన్ అని వచ్చింది. తను ఒక కమాండింగ్ లేడీ అండి. మరి ఇది ఎవరికి రెజనేట్ అయితే వారు తీసుకోండి రీడింగు. తన వల్ల మీకు ఇలాంటి సిచ్యువేషన్ అనేది వచ్చిందని అయితే మీ పర్సన్ అంటున్నారు. తను నన్ను కూడా చాలా కష్టపెడుతుందని అయితే అంటున్నారు. చాలా వర్క్ అనేది చేపిస్తుంది నాతోటి, తన వల్ల నాకు ఇట్లా తాళ్ళతోటి కట్టేసినలాగా అనిపిస్తుంది, నన్ను చాలా బాధ పెడుతుంది. నేను ఎంత వర్క్ చేసినా కానీ తనకి అసలు సాటిస్ఫాక్షన్ అనేది లేదు. నేను తన పైన ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినా కానీ నన్ను అయితే బాగా ఇబ్బంది అనేది గురి చేస్తుందని మీ పర్సన్ అయితే అంటున్నారు. ఇది మేబీ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా మదర్ క్యారెక్టర్ కానీ సిస్టర్ క్యారెక్టర్ కానీ ఎవరో ఒకరు అయి ఉండొచ్చండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే. అందువల్ల ఆ పర్సన్ అయితే చాలా ఇబ్బంది పడుతున్నానని అయితే అంటున్నారు. తను మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు మీ పర్సన్లు. నేను ఫాస్ట్లో కూడా ఎలాంటి పాజిటివ్ అంటే నెగిటివ్ థింకింగ్ అనేది నీ పైన నాకు లేదు, నాకు ఇప్పుడు కూడా లేదు. కానీ నిన్ను ఇలా పంచాయతీ అనేది పెట్టేశాము, అందువల్ల నువ్వు చాలా బాధపడ్డావు, చాలా చాలా బాధపడ్డావు. నువ్వు ఎంత బాధపడ్డావో నేను అర్థం చేసుకున్నాను. ఎందుకంటే వాళ్ళు నీకు నా ద్వారా ఎలాంటి సిచ్యువేషన్ అయితే నీకు కల్పించారో ఇప్పుడు వాళ్ళ ద్వారా నేను అలాంటి సిచ్యువేషనే ఎదుర్కొంటున్నాను. ఓకే, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఎవరైనా ఆ పర్సన్స్, కానీ అలాంటి వారి ద్వారా నేను కూడా నేను నీకు దూరమై చాలా ఇబ్బందులు అయితే పడుతున్నాను. వారి వల్ల నాకు చాలా బాధ అనేది అయితే కలుగుతుందని మీ పర్సన్ అయితే అంటున్నారు. నాకు ఈ సిచ్యువేషన్ అనేది వద్దు, నాకు నేను నువ్వు కావాలని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారు. ఇలాంటి సిచ్యువేషన్ రావడానికి వారు తప్ప బాధ్యులు, నేనైతే కాదు అని అయితే అంటున్నారు. వాళ్ళు చేసిన మేనే వాళ్ళు ఒక మెజిషియన్ లాగా ఒక మిమ్మల్ని నెగిటివ్గా పోర్ట్రేట్ అనేది వాళ్ళు చేశారంట. అంటే తన మనసులో మీ పైన పాజిటివ్ ఫీలింగ్సే ఉన్నాయని అయితే మీ పర్సన్ అంటున్నారు. ఇది మేబీ ఫ్యామిలీ అంటే లవర్స్కి ఏదైనా ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిన వాళ్ళకైతే కనిపిస్తుందండి. వాళ్ళ వల్ల మీకైతే బ్రేకప్ అనేది జరిగి ఉండుంటుంది. కానీ మీ పర్సన్ మనసులో అయితే మిమ్మల్ని అయితే లవ్ చేస్తున్నారండి. మీరు తనకి కావాలంట, తన మనసులో మీ పైన పాజిటివ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయని మీ పర్సన్ అయితే అంటున్నారు. నాకు నీ పైన ఎలాంటి చెడ్డ ఫీలింగ్స్ అయితే లేవు. ఈ సిచ్యువేషన్ అనేది రావడానికి కూడా ఆ థర్డ్ పర్సన్సే రీజను. కానీ నాకు నీ పైన చెడు ఉద్దేశంగానే, నువ్వు చెడ్డదానివన్న ఫీలింగు, లేకపోతే నువ్వు చెడ్డవాడివన్న ఫీలింగు, నాకైతే ఎలాంటి ఉద్దేశాలు లేవని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారండి. వారి వల్లనే మీకు ఈ బ్రేకప్ సిచ్యువేషన్ అనేది వచ్చింది, ఈ లాంగ్ డిస్టెన్స్ సిచ్యువేషన్ అనేది వచ్చింది అని అయితే మీ పర్సన్ అంటున్నారు. ఇది మేబీ సిక్స్ మంత్స్ లేకపోతే ఒక one year one and half year breakup సిచ్యువేషన్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి, లేకపోతే ఎంగేజ్మెంట్ అయి క్యాన్సిల్ అయిన వారికి, కొందరైతే లవర్స్ ఉంటారు కదండి, డీప్ అంటే వాళ్ళ ఫ్యామిలీకి వీళ్ళ ఫ్యామిలీకి తెలిసిన పర్సన్స్ అయి ఉంటారు కదా. అంటే మీ మ్యారేజ్కి ఆరు మీ దానికి ఇప్పుడు ఒకవేళ మ్యారేజ్ అయిన వాళ్ళకేమో ఓ ఫైనాన్షియల్ రీజన్స్ అయితే కనబడుతున్నాయి. లవర్స్కి అయితేనేమో ఎక్కువగా క్యాస్ట్ లేకపోతే ఎకనామికల్గా అంటే ఈ ఇంత కట్నం ఇచ్చుకోలేకుంటే ఈ మ్యాచ్ వద్దు, ఇంకో మ్యాచ్ చూసుకుందాం, బెటర్ బెటర్ పర్సన్ కావాలి, బెటర్ క్యాండిడేట్ కావాలని ఇంట్లో వాళ్ళ వల్ల మీ సిచ్యువేషన్ అయితే బ్రేకప్ అయిందండి. అందుకు మీరు రీజన్ కాదు, పర్టికులర్గా మీ పర్సన్ కూడా కాదు, కానీ తనకైతే లవ్ అయితే ఉందని అంటున్నారు. అది మరి ప్రాక్టికల్గా అయితే తన మనసులో అయితే పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయండి. కానీ అవన్నీ చేంజ్ చేసుకొని తనకి వచ్చేసే అంత ధైర్యం అయితే లేదండి మీ పర్సన్కి. తా థర్డ్ పర్సన్ని చేంజ్ చేసి తనని అది మీ వైపు మ్యానిపులేషన్ చేసేసి తనని హ్యాండిల్ చేసేసి తనని గ్రిప్పులో పెట్టుకునే అంత కెపాసిటీ క్యాపబిలిటీ ఉన్న పర్సన్ అయితే మీ పర్సన్ కాదండి. అందువల్ల మీ పర్సన్ నేనైతే నీ కోసం ఇలా చూస్తున్నాను అని అయితే తన మనసులో అనుకుంటున్నారు. ప్రాక్టికల్గా అయితే లేరండి. తను ఎట్లా అంటే తన మనసులో ఎక్కడికైనా హిమాలయ పర్వతాల వరకు వెళ్ళి రావచ్చు అని అంటారు కదా, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. కానీ ప్రాక్టికల్గా అయితే మీ పర్సన్ జీరో క్యాండిడేట్ అండి. అందువల్ల మీకు ఈ సిచ్యువేషన్ అనేది అయితే వచ్చింది. ఇది వైఫ్ అండ్ హస్బెండ్కి వర్తిస్తుంది, లవర్స్కి వర్తిస్తుంది. మీరు ఎనీ సిచ్యువేషన్ కూడా తీసుకోవచ్చండి. అంటే ఇది ఎకనామికల్ సిచ్యువేషన్స్గా కూడా, అంటే ఏదన్నా ఫైనాన్షియల్ ఇష్యూస్ పరంగా కూడా ఈ సిచ్యువేషన్ అనేది అయితే మీరు రెజనేట్ చేసుకోవచ్చు. మీకు అందువల్ల అంటే మనసులో అనుకోవడం మాత్రమే. అంటే నేను అనుకుంటే ఒకటేసారి ఇప్పుడు మనము మనం ఇప్పుడు ఇమాజిన్ చేసుకున్నాం అనుకోండి, ఒకటేసారి ఫారెన్ వెళ్ళి రావాలంటే ఇప్పటికిప్పుడు అమెరికాని ఇమాజిన్ చేసుకున్నాం అనుకోండి, అమెరికా మనము అక్కడ ఉన్నట్టుగా ఇమాజిన్ కలల లోహంలా కలల లోకంలా ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు అని అంటారు కదా, అలాంటి పర్సన్ అండి. అంటే తను కలలు ఎక్కువగా కంటూ ఉంటారు, డ్రీమ్స్లా ఇల్యూజను ఆ ప్రపంచంలో ఉంటారండి. కానీ ప్రాక్టికల్గా అయితే మీ పర్సన్ అయితే జీరో పర్సన్. ఎందుకంటే తనలో ఉన్న వాళ్ళ పర్సన్ని హ్యాండిల్ చేసే అంత కెపాసిటీ అయితే లేదు. ఆ person very very controlling person అండి. ఏ అని అంది అనుకోండి, మీ పర్సన్ అక్కడే ఉండిపోవాలి అంతే. ఇక మళ్ళీ అక్కడ నుంచి కాళ్ళు కూడా బయటికి పెట్టే అంత ధైర్యము సాహసము మీ పర్సన్కి అయితే లేదండి. ఎందుకంటే ఆ పర్సన్ అంటే మీ పర్సన్కి అంత భయం అండి, తను ఏం చేస్తుందో అనేసి. అంటే తను మెంటల్గా హెరాస్మెంట్ చేయొచ్చు, లేకపోతే తన ఇప్పుడు మీ పర్సన్ యొక్క ఎలా అంటే అది అన్నీ తెలుసు అని అంటారు కదా, మీ పర్సన్ని టోటల్గా చదివిన పర్సన్ అన్నమాట. అంటే తన బ్యాక్గ్రౌండ్ మొత్తం టోటల్గా తెలిసిన పర్సన్. అందువల్ల మీ పర్సను తన గ్రిప్లో అనేది అయితే ఉండడం అనేది జరిగింది. ఈ ఇలాంటి సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ ఉన్నారు. అందువల్ల తనని చేజ్ చేసి తనని మెప్పించే అంత ధైర్యం అయితే మీ పర్సన్కి లేదు. అందువల్ల మీకు ఈ సిచ్యువేషన్ అనేది వచ్చింది అని తనైతే చాలా బాధపడుతున్నారు. బాధపడితే ఏం లాభం అండి? మీ దగ్గరికి వచ్చేసి మిమ్మల్ని అక్కడ ఏం జరుగుతుందని చెప్పి వాళ్ళని హ్యాండిల్ చేయలేనప్పుడు ఇది ఊహాలోకంలో అనుకుంటే మాత్రం ప్రయోజనం ఏంది? లెస్ కదా, నో యూజ్. అలాంటి వల్ల మీకు అది హార్ట్ బ్రేక్ అనేది, మీ టైం అనేది వేస్ట్ అవ్వడం, మీ ఫ్యూచర్ అనేది స్పాయిల్ అవ్వడం తప్ప ఇంకా ఎలాంటి యూజ్ అనేది లేదు. తన బాధ వల్ల ఎవరికి యూజ్ ఉంది? తనకి యూజ్ లేదు, మీకు యూజ్ లేదు. అలాంటి పర్సన్ అండి. మళ్ళీ తను అంటే నేనేదో సాక్రిఫైస్ చేశాను, నా పైన సింపతి చూపవా, జాలి చూపవా అనేలాంటి పర్సన్ అండి. అంటే తనని ఎదుర్కోలేక అలాంటి వారి వల్ల మీ లైఫ్ అయితే స్పాయిల్ అవుతుందండి. మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నారు, నాకే బాధ అవుతుందని అయితే అంటున్నారండి. అలాంటి పర్సను. ఈ ఈ రీడింగ్ ఎవరికి వర్తిస్తే వారు తీసుకోండి. నా ఈ ఛానల్ని చూసే ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి పేరు పేరున thank you very much అండి. ఈ రీడింగు మీకు నచ్చితేనే నా అంటే నచ్చితేనే మీ రీడింగ్ లాగా రెజనేట్ చేసుకోండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకుంటే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. అండ్ మీకు ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న నా నెంబర్కి కాల్ చేయొచ్చండి. ప్రతి ఒక్కరికి ప్ర అందరికీ నా ఛానల్ చూసే ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రై సబ్స్క్రైబర్స్కి thank you very much అండి. ఇంతటితో నా ఈ రీడింగ్ క్లోజ్ చేస్తున్నానండి.